హలో ఫ్రెండ్స్, జై శ్రీరామ్. Intiki lakshmi illaluకి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీకు నేను మెంతులు కారపొడి చేసి చూపిస్తాను. మెంతులు తింటే మంచిది అందరూ చెప్తున్నారు కదా, డాక్టర్లు కూడా చెప్తున్నారు కదా, అందుకని చేసి చూపిస్తాను. పుట్టి మెంతులు పౌడర్ చేసుకుని తినలేము కదా, ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని అన్నంలోని అన్నం తినడం, అన్నం రోజు తింటాం కదా, మరి అన్నంలో అయితే కొంచెం ఇష్టంగా తినగలుగుతామని చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దీంతో మినప్పప్పు అండి. ఇది దీనికి కప్పులు మినపప్పు తీసుకున్నాను కదా, ఇదే కప్పుతో 2 కప్పులు మెంతులు తీసుకున్నాను. ఇదే కప్పు ఒక కప్పు ధనియాలు, ఎండుమిర్చి టేస్ట్ సరిపడా తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు, ఇది కరివేపాకు అండి, ఇది మా గార్డెన్లో వచ్చిన కరివేపాకే. జీలకర్ర ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ తీసుకున్నాను. చింతపండు ఇట్లా ఉందండి, ఇక్కడ చింతపండు నల్లగా ఉంటుంది. చింతపండు టేస్ట్కి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయలు కూడా కావాలంటే వేసుకోవచ్చు, మనం స్కిప్ చేసుకోవచ్చు. ఇది హిమాలయన్ పింక్ సాల్ట్ అండి. ఇవన్నీ స్టవ్ మీద బాండి పెట్టి దోరగా వేయించుకుని గ్రైండ్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు పెట్టి లాస్ట్లో గ్రైండ్ అయిపోయాక లాస్ట్లోని ఒకసారి వేసి క్రష్ చేసుకోవాలి. ముందు వేసేస్తే వెల్లుల్లిపాయలు నలగవండి. వెల్లుల్లిపాయలు ముద్ద ముద్ద అయిపోతుంది, తర్వాత ఏమీ పొడి అంతా నలగదు. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెల్లుల్లిపాయలు లాస్ట్లో మొత్తం అంతా గ్రైండ్ అయిపోయాక లాస్ట్లో వేసుకుందామండి. మీకు చేసి చూపిస్తాను. బాండి వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత మెంతులు వేయాలి. ఇందులో మెంతులు దోరగా వేయించుకోవాలి. మెంతులు దోరగా వేగిన తర్వాత చూపిస్తాను. మెంతులు దోరగా వేగుతున్నాయండి. అందులో మినపప్పు, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, మాడిపోతాయి లేకపోతే. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకోండి. అలాగే దీంట్లో ధనియాలు కూడా వేసేస్తున్నాండి. ఎండుమిర్చి, ధనియాలు ఎక్కువ వేయక్కర్లేదు, కొంచెం సరిపోతాయి. అందుకని లాస్ట్లో వేస్తున్నాను ధనియాలు. ఇలా కరివేపాకు కూడా వేసేయాలి ఇందులో.
ఇలాగ అన్నీ కలిపి దోరగా వేసుకోవాలండి. ఇదే స్టేజ్లో చింతపండు కూడా వేసేసుకోవచ్చు మనం కావాలంటే. వేసేస్తున్నాను, దీంతో పాటు వేగిపోతుంది. నాకు ఈ కళాయి మందంగా ఉంటుందండి, అందుకని ఆ వేడికి బాగానే వేగిపోతాయి. హిమాలయన్ పింక్ సాల్ట్ కూడా వేసేస్తున్నాను ఇలాగా. సాల్ట్ మీరు టేస్ట్ తగ్గ చూసుకు వేసుకోండి, టేస్ట్ తగ్గట్టు. నేను ఒకసారి టేస్ట్ చూసానండి, చాలా బాగుంది టేస్ట్. అన్నంలో తినడానికి ఇంట్రెస్ట్గా కూడా ఉంది. ఇడ్లీల్లో తినచ్చు, చపాతీలతో తినచ్చు, రోటీస్ తినచ్చు, పుల్కాస్ తినచ్చు. మనం దోశలు చేసుకుంటాం మల్టీగ్రెయిన్ అవన్నీ వేసుకుని దోశలకి వేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు కూడా ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. కొంచెం పచ్చి వేగితే అది కారపొడి పాడవకుండా ఉంటుందండి. కొంచెం వేగాలి. ఇది వేగిన తర్వాత కొంచెం సేపు అయ్యాక ఈ వెల్లుల్లిపాయలని సపరేట్ చేసేసుకోవాలండి. సపరేట్ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ కలిపేసేసాము అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అవి లాస్ట్లో వేసుకుని ఒకసారి క్రష్ చేసి బాగా వేసాను నేను. నేను ఇలా వెల్లుల్లిపాయలన్నీ ఏరేస్తున్నాను చూసారు కదా. ఏరేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక మీకు చూపిస్తాను మళ్ళీ. ఇందాక వేయించి పెట్టుకున్నాను, బాగా చల్లారిపోయాయండి. అందులో వెల్లుల్లిపాయలు సపరేట్ చేస్తాను, కర్రీ చింతపండు కూడా సపరేట్ చేసి ఉంచుకున్నాను. ఈ రెండు లాస్ట్లో వేసుకుందాము. ముందు వేస్తే నలవని మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీ జార్లో ఇవన్నీ చెప్పడం మర్చిపోయానండి మీకు. అంటే ఆయిలే వేయక్కర్లేదు, పొడి పొడి బాండిలోనే అన్నీ వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ ఏం యూస్ చేయక్కర్లేదు. వెల్లుల్లిపాయలు చింతపండు వేయకముందు ఇంతవరకు నలిగాక చూడండి అలా నలిగింది. చాలా ఘాటుగా ఉందండి, తుమ్ములు వస్తున్నాయి నాకు. ఈ స్టేజ్లోనే మనం ఈ రెండు వేసేయాలి, వెల్లుల్లిపాయలు చింతపండు. మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. నలిగిపోయిందండి, ఇలా వచ్చింది. నేను ఇందాక అందులో నేను నలుగుతున్నప్పుడు పసుపు వేయడం మర్చిపోయాను. మనం ఒక పసుపు కూడా వేసుకుంటే బాగుంటుంది. చింతపండు వేసిన ప్రతి దాంట్లోని కొంచెం పసుపు వేయాలని చెప్పడం విన్నానండి మా పెద్దలు. అందుకని ఇలా వేసుకుని కలుపుకుని స్టోర్ చేసుకోవాలి. Thank you for watching. ఉంటానండి, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.